వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను ప్రశాంత్ ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు ఈరోజు సంచలన తీర్పిచ్చింది సో అసలు మరి ఏం జరిగింది ప్రణయ్ హత్య కేసులో ఏం జరిగింది తర్వాత అమృత ఎలా ఉండేది దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు డబ్ల్యూ సంధ్య గారు అయితే ఉన్నారు నమస్తే అండి నమస్తే సంధ్య గారు అయితే ఇప్పుడు అమృత గారితో అయితే చాలా స్పెండ్ చేశారు అసలు ఇలా ఉండేది మరి ఎలా జరిగింది ఏంటి అనేది అయితే తెలుసుకుందాము సో మేడం అమృత గారు అయితే తర్వాత హత్య కేసు తర్వాత అయితే ఎక్కువ మీతోనే ఎక్కువ టైం గడిపిందని చెప్పేసి చాలా వినిపించింది అసలు మీరు ఎలా గడపారు మేడం మాతో గడపడం అంటే ఏం లేదండి ఈ ఘటన జరగగానే సేమ్ డే మేము వెళ్ళిపోయాము మిరియాలు కూడా వెళ్ళాము మిరియాలు కూడాలో బాడీ ఇంకా ఇంటికి రాకముందు అమృత హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళి కలిసాము ఆమెకి మా మద్దతుని తెలిపాము ఆ రోజంతా అక్కడ ఉన్నాము ఆ తెల్లారి బాడీ ఇచ్చాక ఏదైతే శవయాత్ర జరిగిందో లక్షలాది మంది ప్రజలు పాల్గొన్నారు అనేక కుల నిర్మూలన కోసం పోరాడే సంఘాలతో పాటు కేఎన్పిఎస్ ఇతర సంఘాలతో పాటు ప్రగతిశీల మహిళా సంఘం విద్యార్థి సంఘాలుగా మేము ఫస్ట్ డే నుంచి కూడా ఈ ఘటనలో న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం అయితే అదే క్రమంలో ఆ కుటుంబంతో చాలా అనుబంధం ఏర్పడింది ప్రణయ్ తల్లిదండ్రులైన బాలస్వామి ప్రేమలత గారులతో అట్లాగే అమృత అమృత ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా భావోద్వేగాలకు గురైంది వివిధ సందర్భాల్లో తను చాలా పెయిన్ని అనుభవించడం ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలా సమస్యలు తను ఎదుర్కొంది కొంతమంది అగంతకులు ఇంట్లోకి రావడం ఇంటికి రావడం తన్ని బెదిరించే ప్రయత్నం చేయడం తను హాస్పిటల్ చెకప్స్కి వెళ్ళాలంటే కూడా భయపడిన సందర్భాలు ఉన్నాం అట్లా ఒకటి రెండు ఘటనలు జరిగి కూడా తను వాళ్ళు ఆ బిడ్డను పుట్టనిస్తారో లేదో అంటే మార్తీరావు అప్పటికి ఉన్నాడు కాబట్టి నా భర్తను చంపిన నాకు పుట్టబోయే బిడ్డను కూడా చంపేస్తారేమో అనే అభద్రతా భావంలో అమృతం ఉంది దానికి తగినట్లుగా కొన్ని ఘటనలు జరిగినాయి మీడియా కూడా కొన్ని సందర్భాల్లో సెన్సిటివ్గా లేదు ఒక మీడియా ఛానల్ వెళ్ళి మేము శ్రీమంతం చేస్తామని కూర్చున్నారు అది చాలా హర్ట్ అయింది తను అంటే శ్రీమంతం అనేది సంతోషంగా భర్త ఉన్నప్పుడు భార్య ఇష్టంగా భార్య భర్తలు అనుకుంటూ చేస్తారు భర్త చనిపోతే వాళ్ళు విషాదంలో ఉంటే కుటుంబ వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళకి ఆ సాంప్రదాయం ఉందో లేదో కూడా ఆ ఛానల్ పట్టించుకోవాలి అది గుర్తించాల వాళ్ళ మతాచారాలు వేరు కానీ ఆ అమ్మాయికి కూడా ఇష్టం ఉండాలి భర్త ఉన్నప్పుడు చేసుకోవాలి అనుకుంటాం మేము కానీ అలాంటిది నా బర్త్ లేనప్పుడు నాకు సడన్గా ఒక సోకాళ్ళు మహిళా మండల ఆమెను తీసుకుని వచ్చి పువ్వులు ఇంకేహో పట్టుకుని వచ్చి గాజులు మేము చేస్తామంటే తను చాలా హర్ట్ అయింది ఎందుకు ఇంత అవమానకరంగా చేస్తారు ఛానల్స్ అని అట్లాగే డెలివరీ అవ్వడానికి కూడా అమ్మాయి చాలా భయపడింది అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నాను ఫోన్ చేశారు డెలివరీ మేము కనుక్కుంటూనే ఉన్నాం డెలివరీ అప్పుడు తను ఎలా ఉండేది ఆ అత్య జరిగిన తర్వాత మీతో కానీ బాధ ఎవరికైనా ఉంటుంది సో తన ఆ బాబుని చూసుకోవడానికి కానివ్వండి సో అలా ఎలా గడిపింది అంటే తను అత్త మామలతో ఇంకా వాళ్ళ మరిది ఉండేవాడు వాళ్ళందరూ బాగా చూసుకున్నారు తను తను పెయిన్ అనేది ఎక్కడికి పోదు కానీ ఎట్లయినా బిడ్డని బిడ్డ బిడ్డని కానీ ఆ బిడ్డని బాధ్యతగా పెంచాలి అనే ఒక పట్టుదలతో నే న్యాయం జరగాలి నేరస్తుని శిక్షించాలి అది ఎవరైనా సరే వాళ్ళ సొంత బాబాయ్ ఎట్లా చేశాడు ఆ కుటుంబంలో ఘటనలు అనేకం జరిగాయి అవన్నీ కూడా అమ్మాయి ఎప్పుడు చెప్తూ ఉండేది మాకు అటువంటి అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చింది అట్లాగే మారుతీరావు అరెస్ట్ అయ్యాడు ఒక తీవ్రమైన నేర ముందు సంబంధం లేనట్లున్నాడు ఎవరో సుపారీ గ్యాంగ్ చేశారనుకున్నారు ఆ తర్వాత సుపారీ గ్యాంగ్ పట్టుబడ్డారు మొత్తం పోలీసులు చాకచక్యంగా పరిశోధన చేశారు ఆ సుపారీ గ్యాంగ్ అసలు సుపారీ ఇచ్చింది ఎవరు ఆ గ్యాంగ్ ఎవరు అందులో ఉండే ముస్లిం క్రిమినల్స్ ఎవరు సుభాష్ శర్మ ఎవరు ఇవన్నీ కూడా బయటకు వచ్చేసింది బయటకు వచ్చాక ఎవరు నిగ్గు తేల్చి అన్ని సాక్షాధారాలతో అరెస్ట్ చేశారు అతను అరెస్ట్ అయినాక వైశ్య సంఘాలు చాలా గొ గొడవ చేశాయి కొంతమంది సాంప్రదాయవాదులు అతనికి మద్దతు ప్రకటించారు సనాతన సాంప్రదాయవాదులు అదంతా కూడా అమ్మాయికి భయం కలిగించింది అట్లాగే అతను బయటకు వచ్చినప్పుడు హారతులు ఇచ్చి సన్మానాలు నీరాజనాలు పలికారు అవన్నీ కూడా అసలు ఒక నేరస్తుడికి ఎందుకు సన్మానం చేస్తున్నారు ఎందుకు హారతలు ఇస్తున్నారు అని చెప్పి అమ్మాయి ప్రశ్నించింది అట్లా ఇది జరుగుతున్న క్రమంలో తను డెలివరీకి ముందు టెస్ట్లు వెళ్ళడానికి కూడా భయపడేది ఎక్కడ డెలివరీ అవ్వాలి అని బాగా మదనపడింది సో తన డ్యూ డేట్ దగ్గరకు వచ్చింది నేను ఢిల్లీలో ఉన్నాను ప్రొఫెసర్ సాయిబాబా కోసం మీటింగ్ అవుతుంది అక్కడ సాయిబాబా మీటింగ్ అటెండ్ అయితే తెల్లారి వద్దాము నేను టికెట్ బుక్ చేసుకున్నా వాళ్ళు సడన్గా ఫోన్ చేసి నొప్పులు వస్తున్నాయి మేము బయలుదేరుతున్నాం హైదరాబాద్లో మీరేదో ఒక హాస్పిటల్లో చూపించండి అప్పటి వరకు దాన్ని వేరే చూపించుకుంటారు నాకు అసలు అర్థం కాలేదు అప్పటికప్పుడు ఏం చేయాలి అని నేను చాలా భయపడ్డాను ఆ స్థితిలో నేను తెల్లారి రావాల్సిన దాన్ని అప్పటికప్పుడు టికెట్ ప్రీ చేసుకుని ఢిల్లీకి ఢిల్లీలో ముందు రోజు తెల్లారి రావాల్సిన దాన్ని ముందు రోజుకి టికెట్ మార్చుకుని నేను ఢిల్లీ నుంచి వచ్చాను హైదరాబాద్ వాళ్ళు మిడియాలు నుండి వచ్చారు నేను వచ్చేటప్పటికి మా ఇంటి దగ్గర ఉన్నారు ఇంకా అప్పటికి ఎవరైతే బెటర్ ఫెర్నాండెస్ ఎవిటా ఫెర్నాండేస్కి నేను అప్రిషియేట్ చేయాలి ఎవిటా ఫ గారిని నేను కాంటాక్ట్ చేశాను నాకు తన స్నేహితురాలు అప్పుడు తను సరే మీరు ధైర్యంగా రండి అంటే అక్కడికి వెళ్ళాము అక్కడ తేజస్విని అని డాక్టర్ తేజస్విని అని ఆవిడ చాలా కేర్ తీసుకున్నారు ఆఖరి స్టీఫెన్ రవీంద్ర వచ్చినా కూడా అలౌ చేయాల వాళ్ళ అత్యంత కుటుంబాన్ని నన్ను తప్ప ఇంకెవరిని అలౌ చేయలే అప్పుడు కూడా మీడియా చాలా మిస్ చేసింది మేము వస్తాం మేము చూస్తాం అక్కడికి ఏదో ఆమె ఆమె బిడ్డ ఒక పబ్లిక్ ప్రాపర్టీ అన్నట్టు ఆమె అందరికి సంబంధించిన అన్నట్టు చాలా చేశారు దాని ఆ కుటుంబం వాళ్ళు ఒక్క ముఖ్యంగా అమృత ఒప్పుకోలేదు అప్పుడు మేము కూడా ఒప్పుకోలేదు ఆ రకంగా ఎప్పటికప్పుడు ఆ బాబుకి వాళ్ళైపోయినా హెల్త్ వాళ్ళైపోయినా మా మేము చేయగలిగిన సహాయం మేము చేస్తూ వచ్చాం కొద్ది కాలం ఆ తర్వాత అమ్మాయి ఇండిపెండెంట్ గా మేడం ఇప్పుడు ప్రణయ హత్య కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇప్పుడు ఏ టూ కేసు అయితే కావడం జరిగింది ఇందులో ఒకరికి పడుతుంది ఇంకా కొందరికి ఏమో పడింది అదే విధంగా ఇంకొక జీవిత జైలు శిక్ష కూడా పడడం జరిగింది సో ఏ వన్ కింద అయితే అమృత గారి తండ్రి అయితే చనిపోవడం కూడా జరిగింది సో దీన్ని ఎలా చూస్తున్నారు అంటే తండ్రి ఎప్పుడు చనిపోయాడు అంటే బెయిల్ తీసుకుని బయటకు వచ్చినప్పుడు హీరో లాగా వచ్చిన అతను ఎందుకు చనిపోయేంత నిర్ణయం తీసుకున్నాడు అని మనం చూస్తే అతనికి అర్థమైంది ఏ విధంగా చూసినా ఈ కేసు నుండి తాను తప్పించుకోలేను అంత పకడబందిగా సాక్షులు వాస్తవాలు చెప్పేశారు ఆ వాస్తవాలను పోలీసులు రికార్డ్ చేసి పకడ్బందీగా కేసుని పటిష్టంగా చార్జ్ షీట్ ఫైల్ చేస్తారు కాబట్టి ఛార్జ్ షీట్ తీసుకున్నారు ఆయన ఎప్పుడు చనిపోయారు అంటే వెంటనే కాదు చార్జ్ షీట్ తీసుకున్నారు దాంట్లో సాక్షులని సాక్షులు ఎవరు వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాలు ఏంటి ఆధారాలు ఏం చూపించారు ఏం ఎవిడెన్స్ పెట్టారు విట్నెస్లు ఏం మాట్లాడారు విట్నెస్లు ఇచ్చిన వాంగ్మూలాలు ఏంటి అవన్నీ ఆయన ఆయన చూసుకోవడమే కాదు చా ఇద్దరు ముగ్గురు లాయర్ల దగ్గరికి వెళ్ళారు ఆ వెళ్ళిన లాయర్లు కూడా అవన్నీ చూసి శిక్ష ఖాయం అని చెప్పాకే అతను ఆ నిర్ణయం తీసుకున్నారు అంటే చట్టాన్ని మేనేజ్ చేసుకోగలం అనుకున్న భరోసా ధైర్యంతో చేశారు చాలా కేసులు అదే జరుగుతుంది ఏ నేరం చేసినా మనం మేనేజ్ చేసుకోవచ్చు చట్టాన్ని మేనేజ్ చేసుకోగలుగుతాము ముందు మనం అప్రిషియేట్ చేయాల్సింది ఎంతటి బలమైన వాళ్ళైనా బడాబాబులైనా రాజకీయ నా అండదండలు ఉన్నా సరే మేనేజ్ చేసుకోలేరు లేదా చట్టం పటిష్టంగా ఉంటే చట్టం తన పని తాను చేస్తుంది అనే అరుదైన సందర్భం ప్రణయ్ కేసు చాలా కేసుల్లో మేనేజ్ చేసుకోగలమన్న ధీమాతోటి వ్యవహరిస్తారు ఎందుకంటే హైలీ కరప్షన్ ఏ నేరం చేసినా పోలీసుల చేతులు తడిపితే ఆ నేరం మాఫీ అవుతుంది ఏ నేరం చేసిన పోలీసులు మేము చలామణి అవ్వగలం మేనేజ్ చేసుకోగలం అన్నంత స్థాయిలో కరెప్షన్ ఉంది వాళ్ళు పోలీస్ కరెప్షన్ అందుకే ప్రణయ్ హత్య తర్వాత నూట ఇరవై మూడు గంటలు ఈ రాష్ట్రంలో జరిగాయి అంటే ఏం కాదు అని ఒక భయం లేని తనం భరోసా కానీ ఈరోజు ట్రయల్ జరగడం నేరస్తులను శిక్షించడం మిగతా అందరికీ లైఫ్ పడడం అంటే దానికి మొన్న వాళ్ళు ఎవిడెన్స్ ఇచ్చారు కదా సాక్షులు ఆ రోజే మాకు అర్థం బాగా చెప్పారు అంటే రికార్డులో ఏముందో అది చెప్పారు అప్పుడే మాకు అర్థమైంది శిక్ష పడుతుంది శిక్ష ఖాయం అనివార్యమని ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళినా సరే శిక్ష ఇందులో అనివార్యం అదైతే వాస్తవం కాకపోతే ఇటువంటి హీనియస్ క్రైమ్స్ పెళ్లికి ప్రామాణికత వయసు పరిమితి ఒకరి ఒకరికొకరికి ఇష్టం ఉందా లేకపోతే ఫోర్స్ ఉందా వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకున్నప్పుడు పెద్దలు ఆమోదించినా ఆమోదించకపోయినా నచ్చినా నచ్చకపోయినా చంపే హక్కు ఎవరికి లేదు ఇటువంటివి ఇన్ని ఘటనలు జరిగాయి అంటే తాము పెంచిన బిడ్డ తమ చేతుల్లోనే ఉండాలి తమ అధీనంలో ఉండాలి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే మేము అంగీకరించాం ఆస్తి పోతుందేమో పెళ్లి చేసుకుంటే కులం పోతుందేమో కులం సంకరమేమో కట్టుబాట్లు దాటే అమ్మాయి వెళ్ళింది అని అమ్మాయి కాబట్టి పెళ్లి చేసుకుంటే కట్టుబాట్లు దాటిందనో ఆస్తి పోతుందనో చంపుతున్నారు అదే పరువు అనేది కుటుంబాలకు ఏడిస్తే కొడుకులు రేపులు చేసిన కుటుంబాలు చాలా ఉన్నాయి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగి మేనేజ్ చేసుకుంటున్నారు కదా మేనేజ్ కానప్పుడు డబ్బులు గుమ్మరించి లాయర్లకి బెయిల్స్ తెచ్చుకుంటున్నారు కదా ఉన్న పెళ్లి చేసుకుంటే పరువు పోతుందని హంతకులుగా మారుతుంటే మరి కొడుకులు రేపులు చేస్తున్నారు చాలా కేసుల్లో మరి రేపులకి ఏం చట్టబద్ధత లేదే అది నేరం తీవ్రమైన నేరం మరి తీవ్రమైన నేరం చేసిన కేసుల్లో కుటుంబాలకు పరువు ఎందుకు పోవడం లేదు పరువు పోతుందనే భావన ఎందుకు రావడం లేదు కొడుకులు నేరాలు చేసినా రేపులు చేసినా పోని పరు కుతుళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే పోతుంది అంటే దానికి కులం ఎంత ప్రధానమో జెండర్ కూడా ఇక్కడ ప్రధానం ఈ రెండు అంశాల వల్ల ఈ హత్యలు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడే సహజంగా జరుగుతున్నాయి అంటే అది అంగీకరించవలసిన అంశం కాదుగా కాదు అనేది వాళ్ళు భావిస్తుంది